ఈరోజు మనం తిరుమల క్షేత్రం గురించి తెలుసుకుందాం. తిరుమల క్షేత్రం గురించి తెలుసుకునే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భూలోక వైకుంఠానంటే తిరుమల తిరుపతి క్షేత్రంలో వెలసినటువంటి శ్రీ శ్రీనివాస వెంకటేశ్వర స్వామి వారి హృదయంలో అమ్మవారు నివసిస్తూ స్వామికి అత్యంత ప్రియురాలు. అలరారుతూ పద్మాసనం వేసి సుకుమారమైన చేతులతో పద్మాలు అలంకారంగా ధరిస్తూ భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవికి ముందుగా నా నమస్కారం. సంపూర్ణమైనటువంటి ఈ విశ్వంలో అన్ని శుభాలను అనుగ్రహించేది, సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించేది, సర్వ భక్తుల అన్ని కోరికలను తీర్చేటువంటి అమృతమూర్తి శ్రీమన్నారాయణుల వారి యొక్క ప్రియసఖి అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి. ఆ తల్లి ఉన్న చోట సర్వ సౌభాగ్యాలు నిలమై ఉంటాయి. దేనికి ఎలాంటి కొరత ఉండదు. ఆ జగన్మాతను ఆరాధించే వారికి ఆ తల్లి సర్వ సౌభాగ్యాలను, సర్వ ఐశ్వర్యాలను, అద్భుతమైనటువంటి తేజస్సును ప్రసాదిస్తుంది. బ్రహ్మదేవుని మానసపుత్రులలో భృగు మహర్షి మొదటివాడు. ఆయన భార్య పేరు ఖ్యాతి. సకల విద్యా పారంగతుడైన మహర్షి ఒకనాడు ఆదిపరాశక్తి అనుగ్రహానికై తపస్సు చేస్తాడు. ఎంత కఠోరంగా తపస్సు చేస్తున్నటువంటి భృగు మహర్షి దృఢ సంకల్పానికి మెచ్చి ఆ తల్లి ప్రత్యక్షమవుతుంది. అప్పుడు ఆ మహర్షి ఆదిశక్తి అయినటువంటి ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతిస్తాడు. జగన్మాత ఎంతో సంతోషించి ఏదైనా కానీ వరం కోరుకోమని ఆ మహర్షిని అనుగ్రహిస్తుంది. అప్పుడు మహర్షి ఎంతో ఆనందపడి ఆ తల్లితో ఇలా అంటాడు. తల్లి జగన్మాత, నీవు ముల్లోకాలను ఏలేటువంటి శక్తి స్వరూపిణివి. నీ అనుగ్రహం వల్లనే సమస్త జీవకోటి సుఖంగా జీవించగలుగుతున్నారు. మహాశక్తి స్వరూపిణి అయినటువంటి నీ అంశతోనే పార్వతీదేవి, సరస్వతీదేవి, గాయత్రీదేవి అవతరించారు. నీలోని శక్తి స్వరూపమే పార్వతిగా పరమేశ్వరుని అర్ధాంగిగా వెలుగొందుతుంది. సర్వ విద్యలను ఆదిదేవతగా బ్రహ్మదేవుణ్ణి ప్రేయసిగా భావిస్తున్నది. నీలోని సరస్వతీదేవి రూపమే కదా తల్లి. ఈ మూడవదైనటువంటి వైభవాలు అయినటువంటి శ్రీ మహాలక్ష్మి స్వరూపాన్ని నా కుమార్తెగా అనుగ్రహించు తల్లి అని అర్థిస్తాడు.
జగజ్జనని ఆ మహర్షిని అనుగ్రహించి ఆ విధంగానే జరుగునుగాక అని ఆశీర్వదిస్తుంది. భృగు మహర్షి అందుకు ఎంతో ఆనందపడి జగన్మాతను ఎన్నో విధాలుగా స్తుతిస్తాడు. అంతటా ఆ తల్లి అంతర్ధానం అవుతుంది. ఆ మహర్షికి వరమిచ్చినట్లుగా తన ఎండలి ఐశ్వర్యమైనటువంటి కళ్ళతో శ్రీ మహాలక్ష్మిగా అవతరిస్తుంది. కమలముల వంటి కన్నులు, మన్మధుని విల్లు వంటి కనుబొమ్మలు, మోదుగు చిగుళ్ళ వల్లే ఎర్రనైనటువంటి పెదవులు, అద్భుతమైనటువంటి చేతులతో దివ్యంగం ప్రకాశిస్తూ అమ్మవారు ఆవిర్భవిస్తుంది. ఓ జగజ్జనని జగన్మాత శ్రీ మహాలక్ష్మి, నా నమస్కారాలు. ఒకసారి నారాయణుడు ఘోరమైనటువంటి తపస్సును ఆచరిస్తాడు. ఆ తపస్సును భంగపరచడానికై ఇంద్రుడు అప్సరసను పంపిస్తాడు. అయితే వారు ఎన్నో రకాలుగా చక్కగా అభినయిస్తూ ఎంతో అందమైనటువంటి భంగిమలో నాట్యం చేస్తూ నారాయణుని యొక్క తపస్సును భంగం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఆ నారాయణుడు మాత్రం ఏమాత్రం చలించకుండా తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు. దివ్యమైనటువంటి ఆ విశ్వరూప దర్శన తేజస్సును తట్టుకోలేక అప్సరసలు దేవలోకానికి వెళ్ళిపోతారు. శ్రీమన్నారాయుడు అసలు విశ్వరూపంలో దర్శనమిచ్చాడని తెలుసుకున్నటువంటి ఆ మహాలక్ష్మి స్వామిని భర్తగా పొందాలని చెప్పి తలుస్తుంది. ఆ స్వామిని ఆరాధిస్తే కఠోరమైన దీక్షతో తపస్సుతో ప్రారంభిస్తుంది. ఆ జగన్మాత తపస్సు ప్రారంభంతో ముల్లోకాలని కూడా కంపించిపోతాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై శ్రీ మహాలక్ష్మిని వివాహం ఆడటానికి అంగీకరిస్తాడు. భృగువు మహర్షి శ్రీ లక్ష్మీనారాయణు యొక్క వివాహం ఎంతో అంగరంగ వైభవంగా జరిపిస్తాడు. అధికంగా సురపానం సేవించి వెళ్తుండగా దుర్వాస మహర్షి మంచి పారిజాత పుష్పాన్ని ఇంద్రునికి బహుకరించి సురపాన ప్రభావంలో ఉన్నటువంటి దేవేంద్రుడు ఆ పారిజాత పుష్పాన్ని ఐరావతంపై ఉంచుతాడు. అక్కడితో ఆ పుష్పం దివ్య ప్రభావం చేత ఐరావతం ఎంతో దివ్యంగా నాట్యం చేస్తూ స్వర్గాన్ని విడిచి వెళ్ళిపోతుంది. అది తెలుసుకున్నటువంటి దుర్వాసుడు మహేంద్రుడు తనను అవమానించాడు అని చెప్పి తలచి అతని సర్వ సంపదలు కోల్పోతాడు అని చెప్పి పంపిస్తాడు. ఆ మహర్షి శాపంతో ఇంద్రుడు సర్వ సౌభాగ్యాలను కోల్పోతాడు. ఇంద్రలోకమంతా కళ వివాహనమై ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి దేవాలయం విడిచిపెట్టి సముద్ర గర్భంలో దాక్కుంటుంది. సర్వము పోగొట్టుకున్నటువంటి మహేంద్రుడు చేసిన తప్పును తెలుసుకొని ఎంతో చింతిస్తూ శ్రీమన్నారాయణుల వారి వద్దకు వస్తాడు. స్వామి వారిని ఈ విధంగా ప్రార్థిస్తాడు. ఓ స్వామి కరుణామయ జగన్మాత జగద్రక్షక, నీకు ఇవే నా నమస్కారాలు. ఇంద్రలోక భోగభాగ్యాలను అనుభవిస్తూ అప్సరసుల నాట్యం సురపానంతో ఉల్లుమరిచి దుర్వాస మహర్షి ఆగ్రహానికి లోనయ్యాను. కాబట్టి ఆ మహర్షి శాపంతో సర్వ సౌభాగ్యాలను నేను కోల్పోయాను. ఇంద్రలోకమంతా కళావిహీనంగా తయారయ్యింది. దయచేసి నన్ను అనుగ్రహించి తిరిగి పూర్వ వైభవం వచ్చేలాగా కరుణించండి స్వామి అన్నాడు. అప్పుడు ఆ జగన్నాథుడు అన్నీ చెప్పి స్వామివారిని ఎన్నో రకాలుగా శరణం వేడుకుంటాడు. నాకు నీవు తప్ప ఎవరు దిక్కులేరు, అన్యాద శరణం నాస్తిక మేలడం మాని స్వామి అనేక రకాలుగా వేడుకుంటూ అప్పుడు దయసాగరుడైన శ్రీమన్నారాయణుడు మహేంద్ర నీ యొక్క దీనస్థితిని గ్రహించి అతనితో ఇలా అంటాడు. ఓ ఇంద్ర, నీవు చింతించవలసిన అవసరం లేదు. మహాలక్ష్మి ప్రస్తుతం సముద్ర గర్భంలో ఉంది. కొంతకాలం తర్వాత దేవదానముల సముద్ర మదనంలో ఆమె నా చెంతకు వస్తుంది. అప్పుడు తిరిగి పూర్వ వైభవం తప్పకుండా నీకు చేరుకుంటుంది అంటాడు శ్రీమన్నారాయణుడు. అప్పుడు దేవేంద్రుడు శ్రీమన్నారాయణుల వారికి నమస్కరించి సెలవు తీసుకొని తిరిగి ఇంద్రలోకానికి వెళ్ళిపోతాడు. ఆ విధంగా కొంతకాలానికి దేవదానవులు అమృతం కోసం సముద్రాన్ని చిలకడానికి సంకల్పించుకుంటారు. వారందరూ కలిసి శ్రీమన్నారాయణుల వారి వద్దకు వచ్చి సముద్ర మదనంలో తమకు సహకరించవలసిందని చెప్పి అర్జిస్తారు. అందుకు స్వామివారు వారితో సర్పరాజైనటువంటి వాసుకుని తోడుగా తీసుకొని మందర పర్వతంతో సముద్రాన్ని చీలకమని చెబుతాడు. దేవదానవులు అదే విధంగా చేసి సముద్ర మదనాన్ని ప్రారంభిస్తారు. అప్పుడు సముద్రం నుండి తేజస్సుతో ప్రకాశిస్తూ కామధేనుని ఉద్భవిస్తుంది. కామధేనుని వశిష్ఠ మహర్షుల వారు స్వీకరిస్తారు. ఆ తరువాత సముద్రం నుండి వ్యాసం ఒకటి అవతరిస్తుంది. అంటే ఉచ్చైశ్రవం అన్నమాట. దానిని బలిచక్రవర్తి స్వీకరిస్తాడు. దేవదానవులు ఇద్దరు ఇంకా తీవ్రంగా ఆ సముద్రాన్ని మదించగా అందులో నుండి ఐరావతము, కల్పవృక్షము, పారిజాతము ఉద్భవిస్తాయి. వాటిని మహేంద్రుడు తీసుకుంటాడు. ఆ తర్వాత ఒకసారిగా వాతావరణమంతా చల్లగా మారుతుంది. సుగంధమైనటువంటి పరిమళాలతో గాలి చల్లగా వీస్తూ ఉంటుంది. దేవకన్నులందరూ అద్భుతంగా గానం చేస్తూ ఉంటారు.
ఆ శుభ సమయంలో సముద్ర గర్భం నుండి ఒక దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతూ అమ్మవారు మహాలక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. ఆమె సౌందర్యానికి దేవదానవులందరూ ఆశ్చర్యపోతారు. ఎవరి నోట మాట కూడా రాలేదు. అప్పుడు క్షీర సముద్రం రాధసతనయ మా మహావిష్ణువు సమీపించి స్వామివారి మెడలో పూలమాల వేస్తుంది. శ్రీమన్నారాయణుల వారి మహాలక్ష్మి అర్ధాంగిగా స్వీకరిస్తాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. ఆకాశం నుంచి పూల వర్షం కురుస్తుంది. లక్ష్మీనారాయణుల వారిని దర్శించినట్టు వారందరినీ భాగం. ఏమని చెబుతాం? సర్వజీవయాత్రలో అంతర్యామి స్వరూపంలో ఉంటూ సర్వజీవులు నారాయణులు, సర్వజీవకోటికి ఆప్యాయంగా అనురాగంతో అనుగ్రహించేటువంటి జగన్మాత మహాలక్ష్మీదేవి. ఆ మహాలక్ష్మి దర్శన భాగ్యంతో అందరూ ఎంతో సంతోషించారు. అలాగే ఇప్పుడు ఇంకో కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో అవంతి నగరంలో ధర్మయ్య, శ్యామల అనేటువంటి దంపతులు ఉండేవారు. ధర్మయ్య వడ్రంగి పనిచేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకగా ఇల్లు గడవడానికి చాలా కష్టపడ్డాడు. ఆ తర్వాత సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లడిపోతూ ఉంటుంది. ప్రజలు తిండి కోసం గింజలు లేకుండా దొరకక నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ధర్మయ్య పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. దానికి రెండు పూటల భోజనం కూడా దొరకక మర్మరాలు తింటూ కాలాన్ని గడుపుతూ ఉండేవారు. కానీ ఆ దంపతులిద్దరూ ఇంత కష్టకాలంలో కూడా భగవంతుని మాత్రం మర్చిపోలేదు. వారి ఇంట్లో తరతరాల నుంచి వస్తున్నటువంటి లక్ష్మీనారాయణ విగ్రహం ఒకటి ఉంది. ఆ విగ్రహాన్ని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవారు. రోజు ఏదో ఒక పదార్థాన్ని తప్పకుండా ఆ స్వామివారికి నైవేద్యం పెడుతూ ఉండేవారు. అయితే రెండు సంవత్సరాల నుండి కరువు వలన ఇంట్లో ఏ పదార్థము లేకపోవటంతో చేత ఇంటి ఆవరణలో ఉన్నటువంటి తెల తులసి యొక్క నుండి ఒక దళాన్ని శ్రీ లక్ష్మీనారాయణుల వారికి భక్తితో కళ్ళు కద్దుకొని సమర్పించేవారు. ఆ విధంగా రోజులు గడుస్తుండగా ఒకనాడు రాత్రి పది గంటల సమయంలో తలుపు తట్టినటువంటి శబ్దం వినిపిస్తుంది. ఈ వేళలో ఎవరు వచ్చుంటారు, ఎవరై ఉంటారు అని చెప్పి ఆలోచిస్తూ తలుపు తీస్తున్నటువంటి ధర్మయ్య దంపతులకు మధ్య వయస్సుకురాలైనటువంటి ఒక ముత్తైదువు కనిపిస్తుంది. ఆమెలో ఏదో ఒక దివ్యమైన తేజస్సు గోచరిస్తూ ఉంటుంది. ఇంత రాత్రి వేళ ఇలా ఒంటరిగా వచ్చినటువంటి ఈమె ఎవరై ఉంటారని ఆలోచిస్తుండగా ఆమె భార్యతో ఇలా చెబుతుంది, అయినా నేను పొరుగురు నుండి మా ఊరు వెళ్తూ దారి తప్పి ఇదిగో ఇలా వచ్చాను. రాత్రి కావడంతో నాకు కనీసం కూడా సరిగ్గా కళ్ళు కనిపించటం లేదు. కాబట్టి ఈ రాత్రికి మీ ఇంట్లో విశ్రమించి తిరిగి ఉదయాన్నే నా దారి నేను వెళ్ళిపోతానని అంటుంది. అప్పుడు ఆ దంపతులిద్దరూ ఆమెను లోపలికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తారు. అతిథి దేవో భవ అంటారు కదా, అతిథి భగవంతుడితో సమానమని చెప్పి భావిస్తారు. కానీ ఆమెకు ఇవ్వడానికి ఇంట్లో ఏమీ వారికి కనిపించలేదు. మంచినీళ్ళు మాత్రమే ఇంట్లో ఉన్నాయి కాబట్టి అవే ఇచ్చారు. పడుకోవడానికి ఒక చాప మాత్రమే ఉంటుంది. ఆ చేపను మాత్రమే ఇచ్చారు. ఆ రాత్రి ఆమె ఆ చాపను వే పైన వేసుకొని పైన నిద్రపోయింది. అలా తెల్లవారగానే లేచి తిరిగి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంది. అప్పుడు ఆ దంపతులు ఆమెతో ఇలా అంటారు, తల్లి, నీవు తేజస్సుతో నిజంగా సాక్షాత్తు ఆ జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవిలా ఉన్నావు. నేను వట్టి చేతులతో పంపుతున్నందుకు నాకు చాలా బాధగా ఉందమ్మా అని ఆమెతో చెబుతారు. అప్పుడు ఆమె ఇలా అంటుంది, మీరు ఏమాత్రం చింతించకండి, అవసరం లేదు, మీ ఇంట్లో ఉండటానికి ఒప్పుకున్నారు, అది చాలు అని అంటుంది. అప్పుడు శ్యామలమ్మ ఆమెకు బొట్టు పెట్టి పంపిస్తుంది. ఆమె వెళ్ళిన తర్వాత కాసేపటికి ఇంట్లో ఏదో ఒక చప్పుడు వినిపిస్తుంది. ఏమిటి అని చెప్పి ఇల్లంతా చూడగా లక్ష్మీనారాయణుల వారి విగ్రహం వద్ద ఉన్న ఆ ప్రదేశంలో ఏదో శబ్దం వస్తున్నట్లుగా వారు గమనిస్తారు. అక్కడ కొన్ని బంగారు నాణాలు పడి ఉంటాయి. అప్పుడు జరిగిందంతా కూడా అర్థమవుతుంది. ఓ రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు జనని జగన్మాత అయినటువంటి ఆ మహాలక్ష్మీదేవియే. ఆ తల్లికి తామేమి ఇవ్వలేకపోయామని, కనీసం తగినంత వసతి కూడా మేము కల్పించలేకపోయామని చెప్పి ఆ దంపతులిద్దరూ బాధపడతారు. ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతిస్తారు. మహాలక్ష్మి అనుగ్రహం కలిగినటువంటి ఆ కుటుంబం అమ్మవారు ఇచ్చినటువంటి ఆ ధనంతో వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు ఘనంగా జరుపుతారు. జీవించినంతకాలం సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరికి ముక్తిని పొందుతారు. దీపం లక్ష్మీ స్వరూపం అని అంటారు. ధర్మయ్య దంపతులు ప్రతిరోజు కూడా లక్ష్మీనారాయణుల వారి విగ్రహం వద్ద దీపాన్ని వెలిగిస్తూ ఉండేవారు. ఎంతటి కష్ట సమయంలోనైనా సరే దీపారాధన మాత్రం వాళ్ళు మర్చింది లేదు. అందువల్లనే అమ్మవారి యొక్క అనుగ్రహం వారిపై వరాల వర్షంలా కురిపించే వారు ఎంతో సంతోషించే విధంగా వారికి కావలసినవి వారికి అనుగ్రహించింది అమ్మవారు. అందుకే దీపం ఉన్న చోట అమ్మవారు చిరునవ్వుతో ఉంటుందట. ఎవరైతే